హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ అనమాట. టుడే మార్నింగ్ అయితే ఈ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసామండి. పంపించేసిన తర్వాత అయితే ఇంకా ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఎక్కడ ఇవన్నీ అక్కడే ఉన్నాయి, అవన్నీ కూడా నీట్గా సర్దాలి. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే గోడలన్నీ కూడా ఇలా అయితే Floods తర్వాత అయితే ఇలా ప్యాచెస్ లాగా వచ్చేసాయండి. అసలు వాటర్లో నానడం వల్ల మరి ఎందుకో తెలియదండి, ఇలా ప్యాచెస్ లాగా అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా అవే వా గాలికి వాటి అంతటా అవే మళ్ళీ ఊడిపోతూ ఉన్నాయి. ఇంకా పెయింట్ వేస్తే బాగుంటుంది, బట్ ఏంటంటే ఒకసారి హౌస్ ఓనర్స్తో మాట్లాడాలి, మాట్లాడలేదండి, మాట్లాడాలి. ఇదంతా కూడా ఇలా ఇక్కడ వరకు అయితే ఇట్లా అయితే వచ్చిందండి. ఎందుకు వచ్చింది అనేది అర్థం కావట్లేదు. నేనైతే వాటర్లో నానిపోయి అలా వచ్చిందేమో అని చెప్పి అయితే అనుకుంటున్నాను అనమాట. చూడండి, ఇక్కడ నుంచి అయితే వచ్చిందండి. మిగతా పక్కన గోడ కూడా చూపిస్తాను, అది కూడా. ఇక్కడైతే ఇట్లా ఇంకా చెమ్మ అయితే ఉందన్నమాట. ఇంకా ఒక్క గోడకి తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ గోడలు అయితే ఇలా అయితే తయారయ్యాయండి. అంటే అటు సైడ్ అయితే బాగా ప్యాచెస్ లాగా వచ్చాయి, కానీ ఇటైతే కొంచెం వైట్గా అయితే వస్తున్నాయి. ఇంకా మళ్ళీ తర్వాత ఏమైనా ఇట్లా ప్యాచెస్ లాగా వస్తాయేమో మరి చూడాలి. ఇదంతా కూడా ఇక్కడ నుంచి అయితే ఇట్లా ప్యాచెస్ లాగా వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి Door అయితే ఎలా తయారైంది అనేది నేను చూపిస్తానండి. Door కూడా అయితే ఇట్లా పైన అంతా కూడా ఊడిపోతూ ఉందన్నమాట. ఇదిగోండి, చూస్తున్నారు కదండి. ఇదిగోండి, Door కూడా నానిపోయింది కదా బాగా ఈ Floods వాటర్కి. ఇంకా నానిపోయి ఇలా పైన అయితే ప్లైవుడ్ మొత్తం అంతా కూడా ఇలా పైకి అయితే వచ్చేస్తుంది. ఇంకా చిన్న ఏమంటారు మేకులు ఉంటాయి కదా, ఆ మేకులు అయితే కొట్టాలి అని అనుకుంటున్నాం. కొడితే ఆగిపో ఆగుతుందా లేదా అనేది కామెంట్ చేయండి. ఆగిపోవడం అంటే పైకి లేక లేకకుండా ఉంటుందా లేదా అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కింద అయితే ఇలా పీసెస్గా కూడా ఇట్లా అయితే వచ్చేస్తూ ఉన్నాయి అన్నమాట ఇవి. ఇంకోండి, ఇదంతా కూడా ఇలా అయితే చెక్క మొత్తం ఇలా లేచిపోతుంది, పైన ప్లైవుడ్ కదా. ఏదైనప్పటికీ కూడా మిడిల్ క్లాస్ అయితే ఈ వరదల వల్ల చాలా ఎఫెక్ట్ అయ్యారండి. ప్రతి ఒక్కటి కూడా, అంటే ప్రతిదీ సరుకుల దగ్గర నుంచి అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా కొనుక్కుని మళ్ళీ న్యూ న్యూగా అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా కరెక్ట్గా సెప్టెంబర్ ఫస్ట్కి అయితే వచ్చి వన్ మంత్ అవుతుందండి Floods అయితే వచ్చి.
ఇదిగోండి ఇటు సైడ్ ఇప్పుడిప్పుడే కొంచెం ఇలా వస్తుందన్నమాట ప్యాచెస్ లాగా. ఇటు కూడా వస్తుందేమో ఒకవేళ, అంటే ఈ కలర్ వరకే, ఈ కలర్ పెయింట్ వరకు అయితేనే ఇలా వస్తుందండి, ఇంకా వేరే కలర్ అయితే రాలేదు. అదిగోండి అటైతే వైట్గానే ఉంది నార్మల్గా. ఇదిగోండి ఇలా వైట్గా అయితే వచ్చిందనమాట. ఈ కలర్ అయితే కొంచెం బెటరే, ఆ కలరే మరి అలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి టీవీ అయితే చూడలేదు కదా మీరు, చూసారా వీడియోలో అయితే అక్కడక్కడైతే కనిపించింది అనమాట. ఆ టీవీ కూడా మొత్తం అంతా కూడా వాటర్లో అయితే తడిచిపోయింది. ఆ టీవీని కూడా ఒకసారి నేనైతే చూపిస్తాను. టీవీ అయితే రిపేర్ అవ్వదని చెప్పి చెప్పేశారనమాట. అది టీవీ ఎలా తడిచింది ఏంటనేది చూపిస్తాను. ఇదిగోండి ఇదంతా కూడా ఇలా అయిపోయింది. ఇదిగోండి ఇదంతా కూడా బురద అయితే ఉండిపోయింది అనమాట, లోపలికి వెళ్ళిపోయి. అందువల్ల టీవీ అయితే రిపేర్ అయితే అవ్వదు అని చెప్పి చెప్పేశారనమాట. ఇలా ఉందండి పరిస్థితి అయితే. మీరు వీటికైతే ఒక సొల్యూషన్ అయితే చెప్పండి. ఆ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. చాలామంది వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తూ ఉన్నారనమాట. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. మిగతా వీడియోస్ కూడా కంటిన్యూస్గా చూడండి.